నాయకుడిగా ఎదిగే సువర్ణ అవకాశాన్ని పోగొట్టుకుంటున్న ఉక్కు ప్రవీణ్. tdp ఇన్ఛార్జ్ ఉక్కు ప్రవీణ్ గురించి proddatur టీ అంగళ్ళ దగ్గర ఏం మాట్లాడుకుంటున్నారో మా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడమే ప్రధాన ఉద్దేశం. సువర్ణ అవకాశాన్ని బ్రహ్మాండంగా అందిపుచ్చుకున్నారు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి. ప్రస్తుతం మీ పార్టీలో ఉన్న సీనియర్ నాయకుడు ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి సాధించలేని ఎన్నో అభివృద్ధి పనులను ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చేశారు. దివంగత నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉంటూ పదకొండు కోట్ల రూపాయల అభివృద్ధి కోసం ఇచ్చిన నిధులను వెనక్కి పంపించిన చేతగాని ఎమ్మెల్యేగా చరిత్రలో నిలిచిపోయిన ఏకైక వ్యక్తి మీ నాయకుడు వరదారెడ్డి గారు. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎంత అవకాశం ఉంటే అంతవరకు ప్రభుత్వం నుంచి నిధులను తీసుకొచ్చి ప్రతి విషయంలో చిత్తశుద్ధితో ఫాలోఅప్ చేసుకుంటూ అభివృద్ధి సాధించారనడంలో అతిశయోక్తి లేదు. ఎన్నో ఎన్నో అభివృద్ధి పనులనివి ప్రొద్దుటూరు ప్రజానికానికి చేసి చూపించినారు. ఇప్పటికే ప్రొద్దుటూరు ప్రజానికం ఆ అభివృద్ధిని కళ్ళారా చూస్తుంది, అనుభవిస్తుంది. నీకు పదవి లేదు, కనీసం ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా పోటీ చేయలేదు, ఎటువంటి రాజకీయ అనుభవం లేని వ్యక్తి మీరు. మీ స్థాయి ఏంది? మీరు మాట్లాడుతున్న మాటలు ఏంది? ప్రభుత్వంలో ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడూ ప్రజల కోసం పాటుపడే వ్యక్తి. గతంలో ఇదే వరదారెడ్డి గారి హయాంలో కాలువలు లో సింకు తీయాలని మున్సిపాలిటీలో ప్రశ్నించగా ఆయన మీరు మీకు సింక్ ఎత్తడానికి మీకు ఎటువంటి నిధులు ఇవ్వము, మేము కేటాయించము, మీరు అడక్క తినైనా దాన్ని డెవలప్ చేసుకోండి అనే రకంగా ఆ వీధిని డెవలప్ చేసుకోండి అని చెప్పినారు. అదేవిధంగా కాలువలో సింకు కూడా మీరే సొంతంగా ఎత్తుకోకండి అని చెప్తే ఆయన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారి సతీమణి ఇంటికి వచ్చి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి అప్పటికి ఆయన ఎక్స్ మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్పర్సన్ అంతే, అంటే ఒక కౌన్సిలర్ స్థాయి, మాజీ కౌన్సిలర్ స్థాయిలో ఆయన ఉన్నాడు. అటువంటి సమయంలో కూడా ఆయన కాలువలో స్వయంగా దిగి, ఆయనే కాదు ఆయన సతీమణి ఆయన అనుచరులు స్వయంగా కాలువలో దిగి సింక్ అంతా ఆ గలీజ్ అంతా స్వయంగా ఎత్తి చేతుల్లో చేతులతో ఎత్తి ఆ సింకును ట్రాక్టర్లో తీసుకొని పోయి ఆ ట్రాక్టర్లతో స్వయంగా తోలుకుంటూ డంప్ యార్డుకు చేర్చిన చిత్తశుద్ధి కలిగిన నాయకుడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద మీరు ఎన్నో అవినీతి ఆరోపణలు, ఆ విమర్శలు చేయడం సహేతుకమా అని ప్రొద్దుటూరు టీ అంగళ్ళ దగ్గర ప్రజానీకం చెప్తున్నారు. ఒక్కరోజైనా ఒక ప్రజా సమస్యపై పోరాడిన అనుభవం ఉక్కు ప్రవీణ్కు ఉందా అని గతంలో ఎప్పుడో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం కోసం ఉక్కు ఉద్యమం నడిపిన మీరు తర్వాత దాన్ని స్వప్రయోజనం కోసం ఆ ఉక్కు ఉద్యమాన్ని తాకట్టు పెట్టారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన వెంటనే ఉక్కు ఫ్యాక్టరీ కోసం ఎందుకు మీరు చంద్రబాబు నాయుడుతో పోరాడలేదు, ఎందుకు నిలదీయలేదు? ఇక్కడే అర్థమవుతుంది ఈ ఉక్కు ఉద్యమము కేవలం మీరు పొలిటికల్గా చేయడానికి మాత్రమే మీరు ఈ ఉక్కు ఉద్యమాన్ని ఉపయోగించుకున్నారు తప్ప ఉక్కు ఫ్యాక్టరీని సాధించాలని చిత్తశుద్ధి మీకు లేదని ఈ ఈ సందర్భంగా ప్రొద్దుటూరు టీయంగల దగ్గర ప్రజానీకం మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు దగ్గర గుర్తింపు పొందితే చాలు అని యువతను మోసం చేసిన, బోగస్ ఉద్యమం నడిపిన, వంచించిన వ్యక్తి మీరు. ఎమ్మెల్యే rachamallu sivaprasad reddy గారిని లేనిపోని గ్లోబల్ ప్రచారం చేసి తద్వారా tdp పార్టీ టికెట్ పొందాలనే ఆలోచనతో తప్ప వేరేది ఏమీ లేదు. ప్రొద్దుటూరు టీయంగల దగ్గర మీ బండారం అంతా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మీ వ్యూహం అంతా ప్రజలకు అర్థమైపోయింది. ఎప్పుడు యూట్యూబ్లో విలేకరుల ముందర సొల్లు మాటలు తప్ప వేరే పని ఏమైనా ప్రజలకు మేలు చేసేది ఒక్క పని మీరు చేసినారా అని ప్రజలు అడుగుతున్నారు. గుండెల మీద చేయి వేసుకొని మరీ చెప్పమని అడుగుతున్నారు. రాచమల్లు సవాలు చేసిన విధంగా ఒక్క ఆరోపణలైనా సరే నిరూపించే సత్తా ఉక్కు ప్రవీణ్కు లేదని, ఉంటే ఈ పాటికి నిరూపించవచ్చు కదా అని టీయంగల దగ్గర ప్రజలు మాట్లాడుతున్నారు. భూ కబ్జాల విషయంలో కానీ, అవినీతి ఆరోపణల మీద కానీ, అరాచక పాలన పైన కానీ, అసాంఘిక కార్యకలాపాలపైన కానీ, ఏ ఏ అంశంలో అయినా సరే ఉక్కు ప్రవీణ్ ఒక్కటంటే ఒక్కరిని సాక్ష్యంగా తన ప్రక్కన కూర్చోబెట్టుకుని ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఎమ్మెల్యే rachamallu sivaprasad reddy యొక్క భాగోతాన్ని బయటపెట్టే దమ్ము ధైర్యము ఎందుకు ఉక్కు ప్రవీణ్కు లేదని ప్రొద్దుటూరు టీయంగల దగ్గర ప్రజానికం మాట్లాడుకుంటున్నారు. ప్రస్తుతానికి tdp ప్రతిపక్షంలో ఉండగానే ఉక్కు ప్రవీణ్కు వ్యతిరేకంగా ఇంతమంది నాయకులు పనిచేస్తున్నారంటే పొరపాటున అధికారంలోకి tdp వస్తే ప్రజానికానికి రోజు వీళ్ళ లొల్లి భరించలేని స్థితి ఏర్పడుతుంది. అస్థిరమైనటువంటి నాయకత్వాన్ని ప్రొద్దుటూరు ప్రజలకు అందించాల్సి వస్తుంది, చూడాల్సి వస్తుంది అని ప్రొద్దుటూరు ప్రజానికం టీయంగల దగ్గర మాట్లాడుతున్నారు. ఏడు మనుషులను తన నాయకత్వంలో కలిసి పని చేయించుకోలేని ఇలాంటి అసమర్థత వ్యక్తి tdp ఇన్ఛార్జి పదవికి అనర్హుడని, ఇటువంటి అసమర్థ వ్యక్తికి ఇన్ఛార్జి పదవిలో పెట్టిన tdp చంద్రబాబు నాయుడుకు ఈ వాళ్ళ స్థితి ఏందో ఒక్కసారి అర్థమవుతుందని చెప్తున్నారు. ఒక్కసారైనా ప్రొద్దుటూరు tdp నాయకులతో ఒక సమీక్ష సమావేశం పెట్టి నాయకులందరూ ఐకమత్యంగా పనిచేయాల్సిందే అని చంద్రబాబు నాయుడు హుకుం ఏమైనా జారీ చేయలేని పరిస్థితుల్లో tdp ఉంది. ఇలాంటి దీనస్థితిలో tdp ఉంది అంటే ప్రజల్లో ఇంకా చులకన భావం ఏర్పడుతుందనే ఆలోచన ఎందుకు చంద్రబాబు నాయుడుకు రావడం లేదని టీయంగల దగ్గర ప్రజలు మాట్లాడుతున్నారు. ఉక్కు ప్రవీణ్ అయినా చొరవ తీసుకుని అందరితో సమన్వయం చేసుకొని సమర్థుడైన నాయకత్వాడు అని చెప్పుకునే పరిస్థితి వస్తుంది కదా, ఆ అవకాశాన్ని ఎందుకు ఆయన సద్వినియోగం చేసుకోవడం లేదు అని టీయంగల దగ్గర ప్రజలు మాట్లాడుతున్నారు. ఎవరైనా ముఖ్య నాయకుల అనుచరులు సపరేట్గా ఉక్కు ప్రవీణ్ కలిస్తే వారితో ఉక్కు ప్రవీణ్ ఏమంటున్నారో తెలుసా? ఎందుకు ఫలానా నాయకుడితో నువ్వు తిరుగుతావు, అతని అనుచరునిగా నా దగ్గరికి డైరెక్ట్గా వచ్చి ఆ నాయకుని దగ్గరికి పోవద్దు, నా దగ్గరికి వచ్చేస్తాడు, ఏముంది నా నేను గుర్తు పెట్టుకుంటా, రేపు మన అధికారం వచ్చిన తర్వాత నీకు అన్ని రకాలుగా మేలు చేస్తా, అది ఇది అని కొంతమంది ఆ నాయకులకు సంబంధించిన అనుచరులను చేరదీసుకొని ఆయన తిప్పుకుంటున్నాడు.
కొన్ని పేర్లతో సహా కూడా proddatur టీ అంగళ్ళ దగ్గర ప్రజానీకం చెప్తున్నారు. ప్రతిపక్ష నాయకుడు అంటే ఎట్లా ఉండాలి? ఎన్నో ప్రజా ఉద్యమాలు చేయాలి. ప్రజాస్వామ్యబద్ధంగా ఒక్క పోరాటమైనా ఉక్కు ప్రవీణ్ చేసినాడా? చేసి ప్రజలకు మేలు చేసే పని ఏమైనా ప్రయత్నం చేసినాడా? లేదు. ఎంతసేపు ఆ పేపర్ల ముందర, టీవీ వాళ్ళ విలేకరుల ముందర సొల్లు కబుర్లు చెప్పడం తప్ప, తెల్లవార్నాల్చి rachamallu siva prasad reddy గారి మీద అసూయ ద్వేషాలతో కూడిన విమర్శలు చేయడం తప్ప ఒక్కటంటే ఒక్కటైనా ప్రజా ప్రజలకు మేలు చేసే కార్యక్రమం ఏమన్నా ప్రజా సమస్యల మీద పోరాడినాడా అంటే లేనే లేదని తీంగల దగ్గర proddatur ప్రజానీకం నొక్కి ఉక్కాని చెప్తున్నారు. ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో ఒక ఎన్నికలైనా సరే అభ్యర్థులను నిలబెట్టి డబ్బులు ఖర్చు పెట్టి ఎన్నికల్లో గెలుపు సాధించిన దాఖలా ఒక్కటంటే ఒక్కటి ఏమన్నా ఉక్కు ప్రవీణ్ హయాంలో ఉందా? గెలిచిన ఒక కౌన్సిలర్ను కూడా సస్పెండ్ చేయించిన చరిత్ర ఉక్కు ప్రవీణ్కే సొంతమని తీంగల దగ్గర ఉక్కు ప్రవీణ్ గురించి ప్రజలు మాట్లాడుతున్నారు. కావాలంటే ఈ విషయము నిజమా కాదని తనకు సంబంధించిన ప్రత్యేక దూతల ద్వారా ఉక్కు ప్రవీణ్ గారు ఎంక్వైరీ చేసుకోవచ్చు.